గుంటూరు మిర్చి రైతులకి ఆ రోజు ఉన్నదేంటి? ఎన్నికల కోడ్ ఉంది. ఎన్నికల కోడ్ ఉంది వద్దు అని చెప్పినా సరే మీరు వెళ్ళారు. వీళ్ళు ఏం చేశారు? మిర్చి రైతులకి నష్టం కలిగించారు. ఆ మిర్చి అంతా చోరీ అయ్యింది. మిర్చి రైతులకి ఓదారుస్తా అని చెప్పి వాళ్ళకి వెన్నుపోటు పొడిచారు మీరు. మొన్న సత్యసాయి జిల్లా లింగమయ్య కుటుంబాన్ని పరామర్శిస్తారని చెప్పి ఏం చేశారండి మీరు అక్కడ? మీరు మీ మాజీ శాసనసభ్యుడు 1-2 రోజుల ముందే మొత్తం కదలరండి, గ్రామాలు కదలండి, పరామర్శ పేరుతో దండయాత్రలు చేస్తుంది ఎవరు? ఈ రాష్ట్రంలో పరామర్శ పేరు మీద దండయాత్రలు చేస్తుంది ఎవరు?
ఉమ్.
మీరు కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు ఆ మాజీ ఎమ్మెల్యే అందరు రండి రండి అంటాం ఏంటి? హెలికాప్టర్ మీద మీ శ్రేణుల్లో వెళ్ళి పడిపోవడం ఏంటి? దాన్ని కుట్రకోణం చిత్రీకరించడం ఏంటి? దాన్ని ప్రభుత్వాన్ని ఆపాదించే విధంగా పోలీసులు అడ్డుకుంటున్నారు, మీరు వచ్చి దాడి చేయండి అని చెప్పి మీరు సోషల్ మీడియాలో మీ అఫీషియల్ ట్విట్టర్ ఖాతాలో పోస్ట్ చేయలేదా? ఎందుకు హింసని ప్రేరేపిస్తున్నారు? నిన్న కాక మొన్న తెనాలిలో ఏం చేశారు మీరు? ఒక రౌడీ షీటర్లో ఆ ఊళ్ళో ఎవరైతే మారణహోమం సృష్టిస్తున్నారో అటువంటి సంఘ విద్రోహ శక్తులకి నేనున్న జగన్ అంటూ నేనున్నానని చెప్పి బాధ్యత ఇచ్చింది మీరు కాదా?
ఉమ్.
ఇది క్రిమినలైజేషన్ ఆఫ్ పాలిటిక్స్ కాదా నేను అడుగుతున్నాను. సిగ్గుండాలి సార్. రౌడీ షీటర్ ఆ రోజు మీరు ఏం చెప్పారు సార్? ఆ పసిపిల్లలు ఏదో చేసి ఉండొచ్చు, పోలీసులు మీరెవరో కొట్టడానికి అడిగారు మీరు.
ఉమ్.
మీరెవరు కొట్టడానికి?
అవును.
దిశ కేసులోనేమో అసెంబ్లీ సాక్షిగా పోలీసులు ఎన్కౌంటర్ చేశారు, బేష్ పోలీసులు ఎన్కౌంటర్ చేశారు, బేష్ కేసీఆర్ అని అన్న మీరు నిన్న పొదిల్లో మరి మీ కార్యకర్తలు తప్పెందుకు పట్టలేదు నేను అడుగుతున్నాను.
ఉమ్. ఉమ్.
పోలీసులు కొడితేనే తప్పట్టిన మీరు పొదిల్లో మీ కార్యకర్తలు రాళ్ళదాన్ని కర్రదాన్ని తప్పు.
ఉమ్.
నాకు ఏదైతే నా ఫ్యాన్స్ గా వస్తున్నారో ఈ రౌడీ షీటర్ బ్యాచ్ నేనైతే ప్రోత్సహిస్తున్నానో, ఎవరికైతే నేను బాధ్యతగా ఉన్నానో వాళ్ళందరూ వస్తున్నారు నాతో పాటు ఊరేగింపుగా కాదు దండయాత్రగా వచ్చి మహిళల మీద దాడులు చేశారు.
ఉమ్. ఉమ్.
ఇది తప్పు, మీరు చేయకూడదు. ఇలాగా పోలీసులు చేస్తేనే తప్పు పట్టాను, మీ కార్యకర్తలుగా మీకే అధికారం ఉంది, చట్టం మీకేం ఇచ్చింది, మీరు అది చేయకూడదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకు అనలేదు సార్ మీరు జగన్మోహన్ రెడ్డి గారు? ఎందుకు అనలేదు మీరు? ఈరోజు పొద్దుల్లో పొగాకు రైతుల పరామర్శకి అదే ఆ రకంగా నా పరామర్శ ఇది మొత్తం అందరు ఏది ఫ్లెక్సీలు ఏంటి అక్కడ పెట్టి నిన్న ఎస్పీ గారు చెప్పారు, నాగేశ్వరరావు గారు, ఏంటి అక్కడ ఫ్లెక్సీలు పెట్టింది మేము?
ఉమ్. ఉమ్. ఉమ్.
రేపు పొదల్లో జరిగేది ప్రభుత్వ రూల్స్ కాదు, జగన్ రూల్స్. ఎవరైనా రాని తొక్కి పడేస్తాం. ఇయ్యా ఫ్లెక్సీలు పెట్టేది మీరు.
ఉమ్.
ఈ రకంగా మీరు పరామర్శకి వెళ్తున్నారా లేకపోతే పోరాటానికి వెళ్తున్నారా?
ఉమ్.
పరామర్శ అంటే ఏంటి? అక్కడ బాధలో ఉన్నారు, ఓదార్స్తాకి వెళ్ళాలి.
అవును.
అలా ఓదార్స్తాకి వెళ్ళాల్సింది మీరు ఇటువంటి రెచ్చగొట్టే ఫ్లెక్సీలు పెట్టి దాడులు చేయమని చెప్పి సత్యసాయి జిల్లా నుంచి తెలంగాణ నుంచి ఇక్కడ వరకు చేస్తుంది ఏంటి రాజుగారు?
ఉమ్.
ఇది పథకం ప్రకారం Jaganmohan Reddy ఒక క్రిమినల్ రాజకీయ చరిత్ర ఉన్నటువంటి వ్యక్తి.
Okay.
ఆల్రెడీ ఆయన మీద సిబిఐ కేసులు, ఈడీ కేసులు ఉన్నాయి. ఈయన ఒక పథకం ప్రకారం అల్లర్లు సృష్టించాలి. ఇది మా ప్రభుత్వం వచ్చిన నెల రోజుల్లోనే ఢిల్లీలో వెళ్ళి ఎమర్జెన్సీ రాష్ట్రపతి పాలన పెట్టాలన్నారు. ఢిల్లీలో ప్రెస్ అడిగారు, 36 మంది చనిపోయారు అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
Okay. Okay.
ఆ పేర్లు ఇవ్వండి, ఆ ఫోటోలు ఇవ్వండి, ఆ ఊర్లు ఇవ్వండి అంటే తిరుగు టపాలు పార్టీ వచ్చాడు ఆయన.
Okay.
అంటే డే One నుంచి ఒక కుట్రపూరితంగా మా ప్రభుత్వం మీద రాళ్ళేస్తున్నారు రాజుగారు.
Okay sir. Yeah. Okay sir. Okay.